Siddipet జిల్లా గజ్వేల్ శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయంలో శ్రీ కన్యకా పరమేశ్వరి మాత ఆలయం ముప్పై ఏడవ వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం అత్యంత వైభవంగా నిర్వహించారు. ముందుగా సుప్రభాత సేవ, అమ్మవారికి పంచామృత అభిషేకాలు, గోమాతకు పూజలు, అనంతరం అమ్మవారికి యాభై నాలుగు లీటర్ల పాలతో అభిషేకం, అనంతరం సామూహిక వాసవి పారాయణం, కుంకుమార్చన కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు మహా అన్నప్రసాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి, నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరు సత్యనారాయణ, ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ మండల అధ్యక్షుడు జగ్గయ్యగారి శేఖర్, పట్టణ అధ్యక్షుడు అత్తెల్లి శ్రీనివాస్, కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ది భిక్షపతి మాట్లాడుతూ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆలయం గజ్వేల్ పట్టణంలో నిర్మించి ముప్పై ఏడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వాసవి మాత ఆలయ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి అమ్మ కరుణాకటాక్షాలు ఉంటాయని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పురోహితులు శంకర్ పంతులు, ఆర్యవైశ్య నాయకులు అత్తెల్లి లక్ష్మయ్య, ఎర్రం శ్రీనివాస్, భద్రయ్య, నేతి శ్రీనివాస్, ఎన్సి సంతోష్, ఉప్పల కృష్ణమూర్తి, గంగిశెట్టి వెంకటేశం, మరియాల శ్రీనివాస్, గంగా రమేష్, సిరిపురం సత్యనారాయణ, సిద్ధి నవీన్, కైలాస ప్రశాంత్, ఉమేష్, శ్రీహరి, ఉప్పల చంద్రశేఖర్, గందే సంతోష్, వాసవి క్లబ్ సభ్యులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వాసవాంబ యొక్క ముప్పై ఏడవ వార్షికోత్సవ దేవాలయ నిర్మాణం ముప్పై ఏడవ వార్షికోత్సవాన్ని మన గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం, మండల ఆర్యవైశ్య సంఘం, గజ్వేల్ ఐవీఎఫ్, అలాగే వనితా క్లబ్, ఇతర సంఘాల వాసవి యూత్ క్లబ్, వాసవి యువజన సంఘం అందరి సహకారంతో ఈరోజు ఈ ముప్పై ఏడవ వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. మా కుల పెద్దలు స్వర్గీయ నారాయణ గారి యొక్క వారి సౌజన్యంతో ఈ దేవాలయ నిర్మాణాన్ని అప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈరోజు మన పట్టణంలో ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా ప్రతి సంవత్సరము వార్షికోత్సవము, అలాగే అమ్మవారి యొక్క జయంతోత్సవం కానీ అవన్నీ విశేషంగా జరుపుకుంటూ ఈ కార్యక్రమాలు గోపూజలు, అలాగే క్షీరాభిషేకాలు, కుంకుమార్చనలు, అన్నదాన అన్నదాన వితరణ ఇవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా ఈ కార్యక్రమాలు మహిళామణులు ముందుకొచ్చి ఘనంగా చేస్తున్నారు. ఎందుకంటే ఆ ఆ యొక్క త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని అమ్మవారిని వేడుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రామాలయ ప్రాంగణంలో మనకు స్థలము కొంచెమే ఉన్నది కాబట్టి మన సంఖ్యనేమో చాలా ఉన్నదనే ఉద్దేశంతో మనకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలంలో బ్రహ్మాండమైనటువంటి దేవాలయ నిర్మాణాన్ని, శ్రీకాకుళం వాసవి మాత దేవాలయ నిర్మాణాన్ని అతి వైభవంగా సుందరంగా నిర్మించుకుంటున్నాం. దీనికి ఇంతవరకు పట్టణంలో
మా గజ్వేల్ పట్టణంలో కాసం నారాయణ గారు అటువంటి వ్యక్తి నెలకొల్పినటువంటి కన్యకా పరమేశ్వరి గుడి రామాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఈరోజు ముప్పై ఏడవ వార్షికోత్సవ సందర్భంగా మా వాసవి ఆర్యవైశ్య సంఘం, మా వాసవి క్లబ్, మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్, మా మండల ఆర్యవైశ్య సంఘం, అన్ని సంఘాలు, ఆర్యవైశ్య సంఘాలు అన్నీ కలిసి ఈరోజు ఇక్కడ భారీ ఎత్తున గోపూజ, అమ్మవారికి అభిషేకము, అలంకరణ, పారాయణము, భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.